Hello friends, ఎలా ఉన్నారు? ఉస్తికాయల స్పెషల్ రెసిపీస్లో ఈరోజు మనం తయారు చేయబోతున్నాం తమిళనాడు స్పెషల్ రెసిపీ vathi kolambu, అంటే తెలుగులో ఉస్తికాయల పులుసు అనమాట. మరి దీన్ని తయారు చేయాలంటే ముందుగా కళాయిలో కొంచెం నూనె పోసి, నూనె కాగిన తర్వాత అందులో మినప్పప్పు ఒక 4 టేబుల్ స్పూన్లు, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇంకా దీంతో పాటు కొన్ని మిరియాలు యాడ్ చేయాలి. ఇప్పుడు కొంచెం కందిపప్పును యాడ్ చేసుకోవాలి. కొంతమంది దీనికి బదులుగా శనగపప్పును కూడా యాడ్ చేస్తారు. అది టేస్ట్ని బట్టి మనం యూస్ చేయొచ్చు. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఇందులో మన రుచికి తగినన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పొడి మిశ్రమం చిక్కగా అవ్వడం కోసం కొంచెం బియ్యం, అలాగే కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ మొత్తం మిశ్రమం బాగా ఎర్రగా వేగిపోవాలి. అప్పుడే దీన్ని మనం పొడి చేయగలం. తర్వాత మరి కొంచెం నూనె పోసుకొని అందులో ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు కొంచెం ఉప్పు వేసి మగ్గించాలి. ఆ తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ఓ 2 పెద్ద టమాటా ముక్కల్ని కూడా వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవి దగ్గరగా ఇలా మగ్గిన తర్వాత దీన్ని కూడా తీసి సపరేట్ చేసి ఇందాక మనం వేయించుకున్న మినపప్పు శనగపప్పు మిశ్రమంతో కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పులుసు తయారు చేయడానికి కావాల్సిన బౌల్ తీసుకొని అందులో నూనె పోసి వేగిన తర్వాత ఇలా మనం చిన్న ఉల్లిపాయలు లేదా సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, అవి యూస్ చేస్తే బాగుంటుంది. వాటిని వేసి వేయించుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా కరివేపాకును కూడా వీటితో పాటు కలిపి వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల ఇవన్నీ కూడా మంచి అరమతో పులుసుకి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం డైరెక్ట్గా చింతపండు పులుసును వేసుకోవాలి. ఇది నేను తక్కువ పులుపు ఉండాలని కొంచెం పలుచగా ఉండేటట్టుగా వేసుకున్నాను. ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసి దీన్ని మరిగించాలి. దీన్ని కాస్త నీళ్ళు కూడా పోసి పలుచగా మరిగించండి. మరిగిన తర్వాత దీనిలో ఇంగువ వేసుకోవాలి. మనం ముద్ద ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే అవైలబుల్గా ఉన్నది యూస్ చేయొచ్చు. తర్వాత ఇందులో బెల్లం పొడి కూడా యాడ్ చేసిన తర్వాత దీన్ని కాసేపు మరిగించాలి. ఇది ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఇందాక మనం తయారు చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా, అలాగే ధనియాలు, జీలకర్ర మొత్తం మిశ్రమం ఉంది కదా, ఆ మొత్తం తయారు చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసి వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు చూడండి, అంతవరకు పలుచగా తెరులుతున్న నీరు మొత్తం ఈ మిశ్రమం వేయగానే, పేస్ట్ వేయగానే చిక్కని మిశ్రమంగా తయారైపోతుంది. దీన్ని మరి కాసేపు మరిగించాలి. ఈ లోపల మనం నూనె తీసుకుని నూనె వేడి చేసుకున్న తర్వాత ఇందులో ఇలా తయారు చేసుకున్న ఉస్తికాయల వడియాలు, అంటే చల్ల ఉస్తికాయలు, వీటిని వేసి వేయించుకోవాలి. దీన్ని ఎలా తయారు చేయాలో నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, దాన్ని ఒకసారి రిఫర్ చేస్తే వీటిని మీరు ఈజీగా తయారు చేసేయగలుగుతారు. సో వీటిని వేసి వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ మనం ఉప్పులో ఊరించి ఉంటాం కాబట్టి ఇవి తొందరగానే వేగుతాయి. అండ్ అలాగే ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఉస్తికాయలు తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయి తెలుసా అండి. మనకు ఎనీమియా సమస్య రాకుండా ఉంటుంది, అంటే రక్తవృద్ధి కలుగుతుంది ముఖ్యంగా. సో మనం వీటిని ఎప్పుడు దొరికినా హ్యాపీగా తినచ్చు. ఇప్పుడు మనం ఇలా వేయించుకున్న ఈ చల్ల ఉస్తికాయల్ని మరుగుతున్న ఈ పులుసులో వేయాలి. అయితే ఈ పులుసు ఇలా దగ్గరగా చిక్కబడుతున్నప్పుడు ఇంక మనకు కరెక్ట్గా తయారైపోయినట్లు అనమాట. యాక్చువల్లీ ఈ సమయానికి మనకు మంచి గుమగుమలాడే సువాసన కూడా వస్తుందిరండి. సో అదే ఇండికేషన్ ఈ పులుసు ప్రిపేర్ అయిపోయిందని చెప్పడానికి. సో ఇప్పుడు ఇందులో మనం నూనెలో వేయించుకున్న ఈ ఉస్తికాయల్ని, చల్ల ఉస్తికాయల్ని ఇందులో వేసి కాసేపు అలా ఉంచేసేయాలి. అప్పుడు ఇవి చక్కగా ఊరి దాని లోపలికి మంచి అరోమాతో తయారవుతాయి అన్నమాట. సో ఈ ఉస్తికాయల్ని ఇలా తయారు చేసిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొంచెం కొత్తిమీర చల్లి కాసేపు అలా ఉంచి ఇంకా వడ్డించేసుకోవడమే. ఇదైతే మాత్రం రైస్లోకి చాలా కమ్మగా ఉండేటటువంటి మంచి రెసిపీ. మరి ఉస్తికాయల స్పెషల్ రెసిపీస్ అన్నింటినీ చూసారు కదా. డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో మీకు అవైలబుల్గా ఉన్న వాటిని ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Take care.